ఒకసారి జరగండి ఇది కూడా ఇది ప్రజలందరికీ అధికారులు అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు మార్కెట్ చైర్మన్ గారు మరి ఆడివ ఆడివ శేఖరెడ్డి గారు నల్లరెడ్డి గారు మార్కెట్ గారు మిత్రులు ప్రజలకు అందరికీ కూడా అంటే పాత్రకే ఇతరులకు వచ్చిన కళ్యాణలక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన ఆశాభావ అందరికీ కూడా చాలా సంతోషం ఈరోజు కళ్యాణలక్ష్మి చెక్కులు ఓ నెల కూడా దిగలే మనం ఇచ్చి రాస్తే నెల దిగక ముందే మళ్ళా యాభై తొమ్మిది చెక్కులు ఈరోజు తయారయ్యాయి అంటే అంటే ఈ ప్రభుత్వం ఎంత చురుగ్గా మనం పంపిన వెంటనే తొందరగా బహుశా అప్లికేషన్ వన్ మంత్ అయిందే సో మచ్ సో తొందరగా ఇప్పుడు కూడా ఇంత తొందరగా జరగకపోయింది ఇమీడియట్ గా ప్రభుత్వం స్పందించి కళ్యాణంలో ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది దానికి చాలా సంతోషం మరి ఇదే కాక మరి ఇంతకుముందు ఎన్స్ అభ్యర్థి గారు చెప్పినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మరి సహచార మంత్రుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మరి అధ్వర పరిస్థితిలోకి అంతకు ముందున్న పదేళ్ల ప్రభుత్వం నెడివేసినప్పటికీ డబ్బులు లేని పరిస్థితి అప్పుల భూమిలో నిలివేయబడి నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు మిట్టి కట్టాల్సిన పరిస్థితి అసలు కానీ ఇంటి కానీ ఆరు వేల కోట్లు దారి అదే పైసలు మనకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు చేసే కార్యక్రమాలు మనం చెప్పిన కార్యక్రమాలు చేయడానికి చాలా ఇంపార్టెంట్ ఒక ఒక పక్క అభివృద్ధి చేయాలి ఒక పక్క సంక్షేమం కూడా ఇట్లాంటి కార్యదర్శి కానీ మరి ఇంకా వేరే ఇంద్రం మీద కానీ ఒక పదే ఇంద్రం మీద పది పది ఇళ్ళ నుంచి ఇద్దరు కానీ ఇట్లా ఏ గ్రామం పైన ఇంద్రం మరి ఒక పండిక వాతావరణంలో ఇద్దరు కూడా మరి కడుపు చాలా సంతోషంగా గ్రామాలు చూస్తున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది ఇంద్రున్నాయి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది ఓ పది పదిహేళ్ళు రేషన్ కార్డు కూడా లేకుండా కొత్త కుటుంబాలు కొత్త సంసారాలు లేకుండా వారికి వాళ్ళకి రేషన్ కార్డు ఇవాల్సిన అవసరం ఉంది రేషన్ కార్డు రాలేదు సో ఈరోజు ఆ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ మరి ఇంద్రు ఇచ్చే కార్యక్రమం కానీ కూడా మంచిగా మరి అంతకు బియ్యం ఇస్తే తినలేని పరిస్థితి ఉంది అలా అమ్ముకునే పోటీకో లేకపోతే లిక్కర్ కంపెనీలకు బీర్ కంపెనీలకు అమ్ముకునే మళ్ళా మళ్ళా డబ్బులు అదనంగా వచ్చి కొనుక్కోవాల్సిన అవసరం ఉంది ఇట్లా ఉన్న పరిస్థితి నేరుగా మనం సన్నబియ ఇయ్యాలి మంచి బియ్యం ఇవ్వాలి అని చెప్పి దేశంలో ఎక్కడ లేనప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే సన్నబియే కార్యక్రమం చేస్తూ పదమూడు వేల కోట్ల రూపాయలు సన్నబియే కార్యక్రమానికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఖర్చు పెడుతున్నట్టే గొప్ప విషయంగా మనం భావిస్తాం సో ఈ విధంగా పైసలు లేని పరిస్థితిలో కూడా ఇవన్నీ కూడా మరి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ తీసుకొస్తా ఉన్నాం మరి ఇంతేగాక మనకు సంబంధించిన మన కౌన్స్ సంబంధించిన సాగునే కావాలి కానీ ధర్మాలు కావాలి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ఒక్కటే బస్టర్ వాళ్ళు గోదావరి తీసుకొచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది మొదటిసారి మీరు చూసుకోవచ్చు ఈసారి పులి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మరి అంత కాలం పెద్ద పెద్ద కాలంలో ఇంకా పూర్తిగానే పూర్తయితే మల్లసార్ నుంచి నీళ్లు లేని పరిస్థితి మండలం ఏ ఒక్క గ్రామం కూడా ఈ సందర్భం చేశాం కాదు ఇది కూడా నీళ్లు పోతాయి అటు ఆ కొడు ధర్మానం కూడా పుణ్యాలయాన్ని నీళ్లు వచ్చే మనకాలంలో ఈసారి కాపాడే పెట్టుకుందాం కాపాడే వాళ్ళ కాపాడే పెట్టుకోకుండా ఒక్కసారి కాపాడే పెడితే ఈ అక్టోబర్ నుంచి లెక్క పెట్టుకుంటే మన వరకు మనకు ఎనిమిది నెలల టైం వస్తుంది ఏడు నెలల టైం వస్తే ఏ ఆ మొత్తం అయిపోతుంది పై మన గోలు పాత అటు పుణ్యాన్ని కాదు ఇటు కాదు అటు కాలం పూర్తి స్థాయిలో అవుతాయి ఇవన్నీ కూడా అంటే గురికి కావాలకు గురికి మనం మనకు లేవు నీళ్ళు ఉన్న నీళ్ళతో వ్యవసాయం చేసుకునే పరిస్థితి మరి వాటికి కూడా అటువంటి ప్రభుత్వం డబ్బుఏ మరి వాటికి ఐదు వందల కోట్ల రూపాయలు మూసి నీళ్ళ సాగునీ కాలువాలకు గురికి నీళ్లతో చేసే వ్యవసాయానికి మొదటిసారి ప్రభుత్వం స్పందించింది మరి ఐదు వందల కోట్ల రూపాయలకి కాల్లు చేసుకుంటున్న సమయంలో అప్పుడు కాల్వ్ చేసుకుంటే అది మధ్య పెట్టి మధ్య శ్రేషణ మళ్ళీ మనం చేసుకుంటున్నాం మొదటి సమయంలో మనం సంక్షేమ చేసుకుంటున్నాం రెండేళ్ల కాలంలో కంప్లీట్ చేసుకొని వచ్చే మన కాలం లోపల నీళ్ళు వస్తాయి అని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి ఇట్లాంటి కార్యక్రమాలు రోడ్లు కూడా అన్ని కూడా జరుగుతున్నాయి మనకి సంబంధించిన రోడ్డుకుంటే రోడ్డు కానీ

ముందు కూడా స్టార్ట్ అయింది అవుతున్నాయి సరే నిధులు ఉన్నా లేకుండా చిన్న మీద కాంట్రాక్టర్ నష్ట

Please like, share and subscribe to BCN Telugu News.